ఓం కృం కృష్ణాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ శంకరాచార్యకృత శ్రీ krishnashtakam, ఈ అష్టకం యొక్క అర్థం, ఈ అష్టకాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితం తెలుసుకుందాం. ముందుగా అష్టకం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అనగా సాక్షాత్ భగవంతుడు, వసుదేవుని కుమారుడు, కంసుడిని మరియు చాణూరుడిని సంహరించినవాడు, దేవకీమాతకు అత్యంత ఆనందాన్ని కలుగజేసినవాడు, విశ్వానికే గురువు అయినవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కరిస్తున్నాను. అతసీ పుష్ప సంకాశం హారనూపుర శోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. అనగా అతసీ పుష్పాలతో తనను తానే అలంకరించుకునేవాడు, తాను వేసుకున్న పూలమాలలో కాళ్ల పట్టీలలో ప్రకాశిస్తూ ఉండేవాడు, కుడి చేతిలో రత్నాల గాజును ధరించినవాడు, విశ్వానికే గురువు అయినవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కరిస్తున్నాను. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. నల్లని గిరజాల జుట్టుచే ఆశీర్వదింపబడినవాడు, పూర్ణచంద్రుడిలా కనిపించేవాడు, చక్కని చెవిపోగులతో ప్రకాశించేవాడు, విశ్వానికే గురువు అయినవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కరిస్తున్నాను. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపింఛావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. అనగా మందార పూల సుగంధాన్ని కలిగినవాడు, అందమైన మందహాసం కలవాడు, నాలుగు చేతులు కలవాడు, నెమలి కన్నులను శిరస్సున ధరించేవాడు, విశ్వానికే గురువు అయినవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కరిస్తున్నాను. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. అనగా వికసించిన కమలం వంటి కన్నులవాడు, నీలిమేఘం వంటి రంగు కలవాడు, యాదవ కులంలో అతి ముఖ్యమైన రత్నం వంటివాడు, విశ్వానికే గురువు అయినవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కరిస్తున్నాను.
రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీదేవితో ఆటలాడేవాడు, బంగారు పట్టు వస్త్రాలలో ప్రకాశించేవాడు, తులసీగంధంతో అందరినీ ఆకర్షించేవాడు, విశ్వానికే గురువైనవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కరిస్తున్నాను. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. గోపికల కుచములతో ఆలింగనం చేసుకోబడేవాడు, కస్తూరి కుంకుమ గుర్తులను ఛాతిపై కలవాడు, లక్ష్మీదేవితో నివసించేవాడు, అతిపెద్దదైన ధనుస్సు కలవాడు, విశ్వానికే గురువైనవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కరిస్తున్నాను. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. లక్ష్మీదేవి యొక్క గుర్తు ఛాతిపై కలిగి ఉన్నవాడు, అడవి పూలతో మాలలతో అలంకరింపబడేవాడు, శంఖుచక్రాలు చేతులలో కలిగినవాడు, విశ్వానికే గురువు అయినవాడు అయిన శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కరిస్తున్నాను. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఉదయాన్నే లేచిన వెంటనే ఎవరైతే ఈ కృష్ణాష్టకాన్ని చదువుతారో ఈ దివ్యమైన అష్టకం అనేక కోట్ల జన్మల పాపాలను ఆ పరమాత్ముని తలిచినంతలోనే నశించే విధంగా చేయగలుగును. ఓం కృం కృష్ణాయ నమః.